గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర విజిన్లో భాగంగా మన ఒంగోలును గ్రీన్ ఒంగోలు గ్రీన్ ఒంగోలే గా చేసే లక్ష్యంగా మన ఒంగోలు శాసన సభ్యులు శ్రీ దామచర్ల జనార్దనరావు గారి ఆధ్వర్యంలో ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ వారు ఒంగోలు నగరంలోని ఎనిమిది ప్రధాన రహదారులయందు పది కళాశాలల విద్యార్థి విద్యార్థినులుతో జియో ట్యాగింగ్ ద్వారా ఒకే రోజు వేలు మొక్కలు నాటడం జరిగినది ముందుగా మంత్రివర్యులు శాసనసభ్యులు మరియు అధికారులతో కలిసి దామచర్ల జనార్దన్ గారు ఒంగోలు నగరంలోని అంజయ్య రోడ్డునందు మొక్కలు నాటే కార్యక్రమం ప్రారంభించడం జరిగినది తదుపరి మంగమూరు రోడ్డులోని రత్నదీప్ నందు మొక్కలు నాటి మహిళలకు పండ్ల మొక్కలను పెద్ద ఎత్తున దామచర్ల జనార్దన్ గారి చేతుల మీదుగా పంపిణీ చేపట్టడం జరిగినది జనార్దన్ గారు అక్కడే ఏర్పాటు చేసి సభను ఉద్దేశించి మాట్లాడటం జరిగినది ఈ కార్యక్రమంలో దేవాదాయశాఖ శాఖ మంత్రివర్యులు మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు సోషల్ వెల్ఫేర్ మంత్రివర్యులు శ్రీ డోలా డోలాశ్రీ బాల గారు ఒంగోలు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీ పి రాజబాబు గారు ప్రకాశం జిల్లా శాసనసభ్యులు அந்த <laughs> తర్వాత మీకు ఏం కావాలన్నా ఇస్తామమ్మా నిదారంగా తీసుకోండి పర్సనాల దయచేసి మీటింగ్ ఉంది మిగతా వాళ్ళని కూడా మా సిబ్బంది పంపిణీ చేస్తారు అందరు కూడా తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ప్రతి ఒక్కరి ఇంట్లో ఇది పెంచండి మా గ్రీన్ అది పెరగడం మన ఇంట్లో కూడా మంచి కార్యక్రమం ఒంగోలు ఎప్పటి నుంచో దీన్ని చేయాలా ఒంగోలు ఒక గ్రీనరీగా రావాలి గ్రీన్ ఒంగోలుగా ఉండాలి ఎందుకంటే మొక్కలు చాలా ఇబ్బందులు ఉండే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎప్పటి నుంచో దీన్ని ఒక రణిక తయారు చేశాం దానికి మనం వర్షం పట్టడం వల్ల దాన్ని పోస్ట్పోన్ చేశాం ఆ తర్వాత వచ్చే లోపల ఆ తర్వాత ఈరోజు దానికి అన్ని దగ్గర కూడా ప్రారంభించుకోవడం జరిగింది నేను ఒకసారి నేను గమనించినప్పుడు మన ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర అదేవిధంగా స్వచ్ఛ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా ప్రతి నెల మూడో వారం శనివారం కార్యక్రమం చేస్తా ఉన్నాం దాన్ని ఈరోజు మన ప్లాంటేషన్ అన్ని ఏరియాలలో కూడా ఏదైతే ఎనిమిది మేజర్ రోడ్స్ ఉన్నాయో ఆ రోడ్స్ అన్ని కూడా ఈరోజు ప్లాంటేషన్ ఐదు వేల మొక్కల్ని ఈ రోజు చేయటం జరిగింది ఈ ఐదు వేల మొక్కలను కూడా ఎనిమిది కాలేజెస్ ైతే మన వాళ్ళు ఉన్నారో వాళ్ళంతా ఇక్కడ లోకల్గా ఉండే కాలేజీస్ చేసాం ఈ రోజు అందరినీ ఇన్వాల్వ్ చేసాం మంత్రులని ఎమ్మెల్యేని అదేవిధంగా కలెక్టర్ గారిని ఎస్పీ గారిని అదేవిధంగా పోలీసు మన డిఎస్పీ గారు కానీ సిఐ గారు కానీ అదేవిధంగా కార్పొరేటర్లు కానీ పార్టీ లీడర్స్ కానీ అన్ని ఏరియాలలో ఈ ఏరియా వస్తున్నారో ఆ ఏరియాలో అందరూ ఇన్వాల్వ్మెంట్ చేస్తాం అందరికీ ట్యాగులు చేసాం ఎవరైనా కూడా ట్యాగ్ పెట్టినప్పుడు మీ ట్యాగులు లేదు అంటే అవి ఇవ్వండి సాయంత్రానికి ఆ ట్యాంక్ కూడా మీకు ఇస్తారు దాన్ని కూడా మీరు పెట్టుకోవటం జరిగితే ఆ చెట్టు పెరిగే మనం చేసిన ఈ రోజు ఈ కార్యక్రమం గుర్తుంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము కాబట్టి రోజు కడియంలో ఐదు రోజుల మొక్కలు కూడా మంచి కలర్ఫుల్గా వచ్చే పూల మొక్కలు ఇవన్నీ కూడా తీసుకొచ్చాం ఈ రోజు రోజు పెరిగిన తర్వాత ఒక ఆరు నెలల లోపల మీకు చూస్తే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కలర్ లో కొంచెం బ్యూటిఫికేషన్గా చక్కగా మరి ఒంగోల్లో మంచి వాతావరణం వస్తుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం